నమస్తే, welcome to oneindia Telugu. నేను లింగారెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు మంచి పొలిటికల్ హీట్ కనిపించింది. మాజీ CM Jaganmohan Reddy press meet, దాని తర్వాత కూటమి ప్రభుత్వం super six super hit public meeting, ఈ రెండు నేపథ్యంలో, ఈ రెండు ఈవెంట్ల నేపథ్యంలో కౌంటర్ ఎన్కౌంటర్ ఈరోజు బాగానే పేలాయని చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో ఎప్పుడు చూసుకున్నా కానీ లైక్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే ఇటుపక్క కూటమి సైడ్ నుంచి మంత్రులు కౌంటర్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. లేదంటే ఇటుపక్క చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినప్పుడు ఇటుపక్క నుంచి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఎవరో ఒకరు కౌంటర్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈరోజు డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారి కామెంట్స్కి డైరెక్ట్ చంద్రబాబు నాయుడు గారి నుంచే కౌంటర్ ఈరోజు అయితే పడడం జరిగింది. ఒకసారి ఈరోజు జరిగిన కంప్లీట్ ఎపిసోడ్ ఏపీకి సంబంధించి చూసుకున్నట్లయితే ఈరోజు ఉదయం తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. రాష్ట్రంలో ప్రధానంగా ఎదుర్కొంటున్న యూరియా సమస్య, దాంతోపాటు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, దాంతోపాటు సూపర్ సిక్స్ పథకాల అమలు గురించి కూటమి ప్రభుత్వం చేసుకుంటున్న వ్యాఖ్యలు, దాంతోపాటుగా ఫైనల్గా అసెంబ్లీ సమావేశాలపైన ఈ నాలుగు టాపిక్స్ పైన ఆయన మాట్లాడడం జరిగింది. అందులో ప్రధానంగా చూసుకుంటే రాష్ట్రంలో యూరియా కొరత చాలా ఎక్కువగా ఉందని, రైతులు ఇబ్బంది పడుతున్నారని, తమ ప్రభుత్వంలో ఎప్పుడు యూరియా కొరత లేదని, సాక్షాత్తు సీఎం చంద్రబాబు నాయుడు గారి సొంత కాన్స్టిట్యున్సీ కుప్పంలోనే యూరియా కొరత ఎక్కువగా ఉందని, దాంతోపాటు అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారి కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కువగా ఉందని ఆయన ప్రూఫ్లతో సహా చూపించే ప్రయత్నం చేశారు. రైతులు రైతు భరోసా కేంద్రాల వద్ద కానీ, లేదంటే ఎరువుల గూడెంల వద్ద కానీ క్యూలైన్లో నిలబడి ఉన్న ఫోటోలు కూడా ఆయన డిస్ప్లే చేయడం అయితే జరిగింది. దాని తర్వాత మెడికల్ కాలేజ్ అంశాన్ని తీసుకున్నారు. తన ప్రభుత్వంలో తాను సీఎంగా ఉన్నప్పుడు రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగిందని, గతంలో ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు సీఎంగా ఉన్నా కానీ ఒక మెడికల్ కాలేజీని తీసుకువచ్చారా అని, ఇప్పుడు మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తే ఈ ఫ్రీ కోటాలో వచ్చే సీట్లు కానీ, లేదంటే కన్వీనర్ కోటాలో వచ్చే సీట్లు కానీ మొత్తం మారిపోతాయి, దాంతోపాటు క్రై సీట్ల కేటాయింపు క్రైటీరియా కూడా మారిపోయిద్దని ఆగ్రహం వ్యక్తం చేయడం కూడా జరిగింది. దాంతోపాటుగా ఇలా మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం ద్వారా సామాన్యుడికి వైద్యం కూడా దక్కని పరిస్థితి ఉండిద్ది అని చెప్పి ఆయన ఆరోపణలు అయితే చేయడం జరిగింది. ఇక సూపర్ సిక్స్ పథకాల అమలుగాని చూసుకున్నట్లయితే ఫ్రీ బస్ కానీ, ఉచిత గ్యాస్ కానీ, లేదంటే తల్లికి వందనం కానీ, ఇలా ఏ చూసుకున్నా కానీ ఆయన సైడ్ వర్షన్స్ అంటే అంటే గతంలో ఎలక్షన్స్ సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఏ అయితే స్టేట్మెంట్స్ ఇచ్చున్నారో ఆ స్టేట్స్ ఆ స్టేట్మెంట్స్ మొత్తాన్ని ఈరోజు ఆయన టెలికాస్ట్ చేయడం జరిగింది. వాటికి కౌంటర్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఫైనల్గా అసెంబ్లీ సమావేశాలకు వెళ్తారా అని మీడియా వాళ్ళు అడిగిన ప్రశ్నలు కూడా ఆయన సమాధానం అదే. ఈరోజు ఎంటైర్ ప్రాసెస్ మొత్తం నేను చెప్పడానికి, ఇలా దీన్ని ఎలాబరేట్గా చెప్పడానికి మూడు గంటలు పట్టింది. నాకు లీడర్ ఆఫ్ the opposition ఇస్తే నేను అక్కడ అట్లీస్ట్ ఒక వన్ అవర్ మాట్లాడడానికి నాకు మైక్ దొరుకుతుంది, కానీ యాజ్ ఏ ఎమ్మెల్యేగా వెళ్తే ఆడ నాకు ఐదు నిమిషాలు మాత్రమే ఇస్తారని చెప్పి ఆయన వర్షన్ ఆయన వినిపించుకోవడం అయితే జరిగింది. అయితే సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయిన నేపథ్యంలో Ananthapur లో ఈరోజు కూటమి ప్రభుత్వం భారీ బహిరంగ సభ అయితే నిర్వహించడం జరిగింది. ఈ బహిరంగ సభకి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు అటుపక్క మాధవ్ గారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, పవన్ కళ్యాణ్ గారు జనసేన అధ్యక్షులు, చంద్రబాబు నాయుడు గారు టీడీపీ అధ్యక్షులు హోదాలో ముగ్గురు అటెండ్ అవ్వడం అయితే జరిగింది. అయితే మాధవ్ గారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు, రాష్ట్రంలో అమలు చేస్తున్న పథకాలు, డబుల్ ఇంజిన్ పథకాల గురించి ఆయన వర్షన్ ఆయన చెప్పుకున్నారు. ఇక సంవత్సరన్నర కాలంలో డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న అభివృద్ధి అంటే ఆయన శాఖల పరంగా గ్రామ సభలు నిర్వహించడం కానీ, అడవి ప్రాంతాల్లో లేదా ముఖ్యంగా ట్రైబల్ ఏరియాల్లో నీటి కుంటలు కానీ, లేదంటే కుంకి ఏనుగులకు సంబంధించి కానీ, లా అండ్ ఆర్డర్లో ఎలాంటి సమస్యలు వచ్చినా కానీ దాన్ని ఉపేక్షించేది లేదని చెప్పేసి ఇలా ఆయనకి ఆయన చేసుకున్నవి జనసేన పరంగా ఇచ్చిన మాటకు సంబంధించి ఆయన ప్రస్ఫుటంగా చెప్పుకొని రావడం అయితే జరిగింది. సో జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఆయన ఎక్కడా సబ్జెక్ట్ని జగన్మోహన్ రెడ్డి మీదకి పూర్తిగా మార్చలేదు. అలా అని ఎక్కడా కూడా నెగ్లిజెన్సీగా లేకుండా తన స్టాండ్ని తన స్టాండర్డ్గా ఫ్లూయెంట్గా బ్యాలెన్స్ చేసుకుంటూ ఈరోజు మాట్లాడడం అయితే జరిగింది. ఇక ఫైనల్గా చంద్రబాబు నాయుడు గారి కామెంట్స్ చూసుకున్నట్లయితే పూర్తిగా సూపర్ సిక్స్ పథకాల ఇంప్లిమెంట్ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని కామెంట్ చేసేంత వరకు ఈరోజు ఆయన కంప్లీట్ డెలివరీ స్టైలే మారిపోయింది. ఎలా అంటే బేసికల్గా Ananthapur లాంటి ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్ ఉన్న ఏరియా మనందరికీ తెలిసింది. ఇలాంటి రాయలసీమలో ఇలాంటి సూపర్ సిక్స్కి సంబంధించి ఒక బహిరంగ సభ పెట్టినప్పుడు అక్కడ ఉన్న మాస్ పీపుల్ని, ఎస్పెషల్లీ Ananthapur అనేది టీడీపీ కంచుకోట, గతంలో చాలాసార్లు చూసుకున్నట్లయితే టీడీపీకి అక్కడ నుంచి భారీ మెజార్టీ వచ్చిన సెగ్మెంట్స్ కూడా అక్కడ ఉన్నాయి. సో అక్కడ ప్రజల్ని ఉత్తేజపరచాలి కాబట్టి ఖచ్చితంగా సూపర్ సిక్స్ పథకాల గురించి చెప్పుకుంటూ వస్తూనే గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు కానీ, లేదంటే అభివృద్ధిలో వెనకపడిపోవడం కానీ వీటన్నిటి గురించి కూడా ఆయన కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన ప్రతి మాటకి ఇక్కడ కామెంట్ కానీ చూసుకున్నట్లయితే, ఎన్కౌంటర్ కానీ చూసుకున్నట్లయితే మెడికల్ కాలేజ్ అంశానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు అయితే మండిపడడం జరిగింది. కేవలం శంకుస్థాపనలు చేసి రిబ్బన్లు కట్ చేస్తే మెడికల్ కాలేజీలు అయిపోయినాయి అంటారా అని ఆయన గట్టిగానే నిలదీశారు. మెడికల్ కాలేజీలు కట్టి అక్కడ విద్యార్థులను చదివి వారి చేత పట్టా పొంది బయటకు వచ్చేలాగా చేస్తే కదా మెడికల్ కాలేజీలు కట్టినట్టు, మెడికల్ కాలేజీలు సక్సెస్ అయినట్టు, రాష్ట్రంలో మెడికల్ విద్యార్థుల సంఖ్య పెరిగినట్లు అని ఆయన చెప్పుకొని రావడం జరిగింది. కేవలం మీరు శంకుస్థాపనలు చేశారు, రిబ్బన్లు కట్ చేశారు, పునాది లెవెల్ వరకు కట్టి వదిలేశారు చాలా చోట్ల. మేము వచ్చిన తర్వాత వాటిని ఇంకా ఇంప్లిమెంట్ చేసిన, వాటిని ఇంకా అభివృద్ధి చేసే ప్రక్రియలో భాగంగా ప్రైవేట్కి అప్పగించడం జరుగుతుంది. ఆ భూమి సంబంధించి ఆ భూమి పూర్తిగా మనది, దీనిపైన ప్రైవేటు వ్యక్తులకు సంబంధించి వారు అభివృద్ధికి తీసుకుంటారు, పూర్తిగా మనకి జవాబుదారితనంగా ఉంటారని చంద్రబాబు నాయుడు గారు చెప్పుకోవడం అయితే జరిగింది. ఇక యూరియా కొరతకు సంబంధించి రాష్ట్రంలో ఎక్కడా కూడా యూరియా కొరత లేదని, ఫేక్ న్యూస్ ఎవరూ నమ్మవద్దని, కేంద్ర ప్రభుత్వం నుంచి అడిగిన దానికంటే ఎక్కువగానే యూరియా రాష్ట్రానికి సప్లై అవుతుందని, దీని గురించి రైతులు రానున్న కాలంలో దిగులు పడాల్సిన అవసరం లేదని, రాష్ట్రంలో ఉన్న పంట విస్తీర్ణం ఆధారంగా ఖచ్చితంగా ఎరువులు కొరత లేకుండా ప్రతి ఒక్క రైతుకి ఎరువులు అందజేసే బాధ్యత తనదని ఆయన చెప్పుకోవడం అయితే జరిగింది. ఇక సూపర్ సిక్స్ పథకాల అమలు గురించి దీపం వెలగదన్నారు, ఆర్టీసీ బస్సు నడవదన్నారు, సూపర్ సిక్స్ వేస్ట్ అన్నారు. ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ స్ట్రాంగ్గానే కౌంటర్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీకి పిలిచే క్రమానికి సంబంధించి సిద్ధం సిద్ధమని ఎగిరెగిరి పడ్డారు. ఇప్పుడు ఏమైంది? సిద్ధమా అని సిద్ధమా అని మీరంటే ప్రజలు మిమ్మల్ని పాతాళానికి తొక్కారు. మీరు చేసిన అవినీతి పాలనకు సంబంధించి ప్రజలు మీకు పదకొండు సీట్లు కట్టబెట్టారని మండిపడ్డం అయితే జరిగింది. దీంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్న అపోజిషన్ స్టేటస్ గురించి ఇక్కడ కూడా మండిపడ్డారు. అపోజిషన్ స్టేటస్ అనేది నేను ఇచ్చేది కాదు, సీఎం పదవి అనేది నేను ఇచ్చేది కాదు, ప్రజలు నాకు సీఎం పదవి ఇచ్చారు, నీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారని ఆయన మండిపడ్డం అయితే జరిగింది. దీంతో పాటుగానే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా కానీ యూజ్ చేసేవాడు, సప్త సముద్రాల అవతల ఉన్నా కానీ లాక్కొస్తాను, చట్టం ముందు నిలబెడతానని. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా సేమ్ అలాంటి వాడే ఒకటి యూజ్ చేయడం అయితే జరిగింది. ఎవరెవరైతే అవినీతి, ఎవరెవరైతే అక్రమాలు చేశారో గత ప్రభుత్వ హయాంలో వాళ్ళని ఉపేక్షించేది లేదు, ఎక్కడ దాంకున్నా కానీ వాళ్ళని తీసుకొస్తాను, చట్టం ముందు నిలబెడతాను. సోషల్ మీడియాలో ఆడపిల్లల్ని ఇష్టం వచ్చినట్టు, ఆడపడుచులను ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెట్టినా, వాళ్ళకు కించపరిచేలా వాళ్ళ గురించి పోస్టులు పెట్టినా కానీ తాట తీస్తామనే పదాన్ని కూడా యూజ్ చేయడం జరిగింది. దీంతో పాటుగా శాసనసభకు రాకుండా రప్ప రప్ప అని రంకెలేస్తే ఊరుకునేది లేదు, బెండు తీస్తాను, మీరు చేసిన ప్రతి అక్రమానికి అవినీతికి సంబంధించి శాసనసభ వేదికగా మిమ్మల్ని కడిగేయడానికి నిలదీయడానికి నేను సిద్ధంగానే ఉన్నాను, మీకు దమ్ముంటే అసెంబ్లీకి రావాలి, శాసనసభలో ప్రశ్నించాలి ప్రజల కోసం అని చెప్పి ఆయన తీవ్రస్థాయిలో నిప్పులు చెరగడం అయితే జరిగింది. ఇక ఫైనల్గా చూసుకున్నట్లయితే సూపర్ సిక్స్ పథకాలు అన్నిటితో పాటుగా ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఒక స్ట్రాంగ్ కామెంట్ని అయితే చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారిది అంటే ఆయన చంద్రబాబు నాయుడు గారి వర్షంలో చెప్పుకుంటే జగన్మోహన్ రెడ్డిది ధృతరాష్ట్ర కౌగిలి అని చెప్పేసి ఒక్కసారి నమ్మి ఆ కౌగిలిలోకి మనం బందీ అయిపోతే ఐదేళ్ల పాటు అంధకారంలో ఉండాలని, దానికి నిదర్శనమే గత ఐదేళ్లు రాక్షస పాలన అని చెప్పి ఆయన అభివర్ణించుకుని రావడం అయితే జరిగింది. సో ఈరోజు ఎంటైర్ ఎపిసోడ్ మొత్తమే చూసుకున్నట్లయితే ఇటు కౌంటర్ ఇటు నుంచి ఎన్కౌంటర్ గట్టిగానే పడింది. అయితే కంప్లీట్గా మెడికల్ కాలేజ్ అంశం, యూరియా అంశం రెండు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా పెద్ద సమస్యలుగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే మెడికల్ కాలేజ్ అంశానికి సంబంధించి మెడికల్ కాలేజీలు ఎలా ఉన్నా కానీ వాటిని డెవలప్ చేసే బాధ్యత తీసుకోవడంతో పాటు ప్రతి ఒక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షల వరకు యూనివర్సల్ హెల్త్ పాలసీని తీసుకువస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన విధి విధానాలు కూడా త్వరలో ఖరారు కాబోతున్నాయి. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చే పథకంతో ఇంక్లూడెడ్గా దీన్ని తీసుకువస్తాము, ఆరోగ్యశ్రీ కంటే బెటర్గా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పడం కూడా జరిగింది. ఇక ఫైనల్గా ఆటో డ్రైవర్ల గురించి ప్రస్తావన కూడా రావడం జరిగింది. దసరా రోజు వాహన మిత్ర పథకాన్ని అమలు చేస్తామని, ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయల డబ్బుని అందజేస్తామని ఆయన చెప్పుకొని రావడం అయితే జరిగింది. సో ఎంటైర్గా చూసుకున్నట్లయితే ఈరోజు మెడికల్ కాలేజ్ యూరియా మీద ఈరోజు బాగా హై లెవెల్లో డిస్కషన్ అయితే జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి గారి కామెంట్స్లో నిజముందా, చంద్రబాబు నాయుడు గారి ఎన్కౌంటర్లో నిజముందా, ఎవరి వాదన కరెక్ట్ అని మీరు భావిస్తున్నారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.